ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14/4/2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. కర్మాతీత స్థితి వరకు చేరుకునేందుకు కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి మరియు స్వరాజ్య అధికారిగా అవ్వండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాజకుమారులను చూస్తున్నారు. పరమాత్మ ప్రేమ చాలా కొద్ది మంది పిల్లలకే ప్రాప్తిస్తుంది. చాలా కొద్ది మంది ఇటువంటి భాగ్యానికి అధికారులుగా అవుతారు. మీరు అత్యంత ప్రియమైన వారు, అనగా రాజా పిల్లలు. రాజయోగి అనగానే రాజా పిల్లలు. మీరు వర్తమాన సమయంలో కూడా రాజులు మరియు భవిష్యత్తులో కూడా రాజులే. ఎల్లప్పుడూ మీ డబల్ రాజ్య పదవిని అనుభవము చేసుకుంటూ ఉండండి. మీరు స్వరాజ్య అధికారులు. రాజ్య కార్య వ్యవహారాలు చేసే ప్రతి ఒక్కరూ మీ ఆజ్ఞ ప్రకారము నడుస్తున్నారా? రూలింగ్ పవర్, కంట్రోలింగ్ పవర్ సరిగ్గా ఉందా? ఇలా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. పాత స్వభావ సంస్కారాల ప్రభావములోనికి వచ్చినప్పుడు స్వరాజ్యము ఖండితమవుతుంది. పాత సంస్కారము అనగా వ్యర్థమును ఆలోచించటము, వ్యర్థముగా సమయాన్ని పోగొట్టుకోవటము మరియు వ్యర్థ సంభాషణలోనికి రావటము. వ్యర్థ సంస్కారాలతో పాటు నిర్లక్ష్యము అనే సంస్కారము కూడా స్వరాజ్యాన్ని ఖండితము చేసేస్తుంది. వ్యర్థము ద్వారానే మాయ తనవారిగా చేసుకుంటుంది. పరమాత్మ మార్గము నుండి దూరము చేస్తుంది. మిమ్మల్ని దుఃఖితులుగా కూడా చేస్తుంది. వ్యర్థ సంస్కారాలు మిమ్మల్ని బాబా సమానముగా తయారు కానివ్వవు. సఫలత కూడా లభించదు. ఎక్కడైతే బలహీనత ఉంటుందో ఆ బలహీనత రూపంలోనే మాయ మిమ్మల్ని నిరాశాపరులుగా చేస్తుంది. బాప్దాదా భాగ్యవంతులైన పిల్లలందరికీ సూచనను ఇస్తున్నారు. పిల్లలు, గాబరా పడకండి, మాయ తీరును అర్థము చేసుకోండి.
సోమరితనము మరియు వ్యర్థము, ఇందులో నెగిటివ్ కూడా వస్తుంది. ఈ రెండు విషయాలపై విశేషమైన అటెన్షన్ను ఉంచండి. వర్తమాన సమయంలో మాయ దాడి చెయ్యటానికి ఇది ఒక పద్ధతి. ఎల్లప్పుడూ బాబా తోడు యొక్క అనుభవాన్ని చేస్తూ ఉండండి. బాబాయే నావారు, బాబా నా తోడుగానే ఉన్నారు అని అనుకోవటం కాదు, తోడు యొక్క ప్రాక్టికల్ అనుభవాన్ని చేయాలి. అప్పుడు మీకు ఈ మాయా దాడి దాడిగా ఉండదు, మాయ ఓడిపోతుంది. ఇది మాయ ఓటమే కానీ దాడి కాదు. ఎల్లప్పుడూ బాబాను జతలో ఉంచుకోండి, ధైర్యాన్ని ఉంచండి. బాబా తోడు యొక్క అనుభవము గుప్త రూపంలో ఉండరాదు, ప్రత్యక్షముగా ఉండాలి. బాబా నా తోడుగా ఉన్నారు అనే జ్ఞానమైతే మీకు ఉంది, కానీ జ్ఞానముతో పాటు అనుభవం కూడా ఉండాలి. బాబా సర్వశక్తివంతుడు కావున సర్వశక్తుల పవర్ను ప్రత్యక్షముగా అనుభవం చేసుకోండి. దీనినే బాబా తోడు యొక్క అనుభవము అని అంటారు. మీరు స్వరాజ్యపు అఖండ రాజ్యాన్ని స్థాపన చేసేవారే, ఖండిత రాజ్యాన్ని స్థాపన చేసేవారు కాదు. మీ జీవితము అనే డిక్షనరీ నుండి సమ్ టైం మరియు సంథింగ్ అనే మాటను తొలగించి వేయండి. మీ స్వరాజ్యములో సర్వ కర్మేంద్రియాలు లా అండ్ ఆర్డర్ అనుసారంగా నడవాలి. వర్తమాన సమయానుసారంగా కంట్రోలింగ్ పవర్ ఇంకా ఎక్కువగా ఉండాలి. మనస్సు అనే సూక్ష్మశక్తి పూర్తిగా కంట్రోల్లోనికి రావాలి. ఆగిపో అనగానే మీ మనస్సు ఆగిపోవాలి. ఒక్క సెకండులో పరంధామమునకు వెళ్ళు అనగానే మనస్సు పరంధామములోనికి వెళ్ళిపోవాలి. సూక్ష్మవతనములోనికి వెళ్ళాలనుకుంటే ఒక్క క్షణములో వెళ్ళిపోవాలి. ఏది ఆలోచిస్తే అది ఆర్డర్లో ఉండాలి. ఇప్పుడు ఇటువంటి కంట్రోలింగ్ పవర్ను పెంచుకోండి. కంట్రోలింగ్ పవర్ను ధారణ చేసినట్లయితే వేరువేరు సంస్కారాల గురించి ప్రత్యేకంగా పురుషార్థము చేయవలసిన అవసరము ఉండదు. మీరు కర్మాతీతముగా అయితేనే తండ్రి వెంట నడుస్తారు. మీరు బాబా ఇద్దరి యొక్క జోడి సరిగ్గా ఉండాలి.
ప్రతిరోజు మీ స్వరాజ్యాన్ని బాగా సంభాళన చేయండి. దర్బారును ఏర్పాటు చేయండి. మీరు రాజ్యాధికారులు. స్వరాజ్యపు స్థితిగతులు, పరిస్థితి గురించి కర్మచారులను అడగండి. అవన్నీ ఆర్డర్లో ఉన్నాయా లేదా అని పరిశీలించుకుంటూ ఉండండి. బ్రహ్మాబాబా కూడా ప్రతిరోజు దర్బారును పెట్టేవారు. మీ సంకల్పాలు, సమయము, సంస్కారాలు అన్నింటిపై కంట్రోలింగ్ ఉండాలి. మీరందరూ రాజులు. ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఏ విధంగా కావాలంటే ఆ విధంగా, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎంత సమయము కావాలంటే అంత సమయము మనస్సు, బుద్ధి అదుపు ఆజ్ఞలలో ఉండాలి. స్వరాజ్య అధికారులైన మీరు మీ రాజ్యాన్ని సదా ప్రత్యక్ష రూపములో తీసుకొని రండి. నలువైపులా ఉన్న సర్వ స్వరాజ్య అధికారి ఆత్మలకు, సదా అఖండ రాజ్యానికి పాత్రులైన ఆత్మలకు, సదా బాబా సమానంగా కర్మాతీత స్థితికి చేరుకునేవారికి, బాబాను అనుసరించే తీవ్ర పురుషార్థి ఆత్మలకు, సదా ఇతరులకు శుభభావన, శుభకామనల సహయోగాన్ని ఇచ్చే శుభచింతకులైన పిల్లలకు ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: విఘ్నకారి ఆత్మను శిక్షకునిగా భావిస్తూ వారి నుండి పాఠమును నేర్చుకునే అనుభవి మూర్తిభవ. ఏ ఆత్మలైతే విఘ్నాలను వేసేందుకు నిమిత్తులుగా అవుతారో వారిని ఎప్పుడూ విఘ్నకారి ఆత్మగా చూడవద్దు. వారిని పాఠమును నేర్పించేవారిగా, ముందుకు తీసుకుని వెళ్లే ఆత్మగా భావించండి. అనుభవిగా తయారు చేసే శిక్షకునిగా భావించండి. స్లోగన్: కంప్లైంట్ల ఫైలును సమాప్తము చేసి ఫైన్గా మరియు రిఫైన్గా అవ్వండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.